హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు ప్లెయిన్ బిర్యానీ లేదంటే బగారా రైస్ అంటాం కదండి, దీన్ని కుక్కర్లో కూడా పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగా కుక్కర్లో మూడు స్పూన్ల నెయ్యి, అలాగే ఒక స్పూను ఆయిల్ వేసి అందులోకి లవంగాలు, యాలుకలు, కొన్ని మిరియాలు, చెక్క, జాజికాయి, జాజి పువ్వు, అలాగే రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలండి. ఇది థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ షాజీరా కూడా వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు, కొన్ని జీడిపప్పు కూడా వేసి వేయించుకుందాము. దీన్ని ఈ విధంగా రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మనం బగారా రైస్ని కుక్కర్లో కూడా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. ఎటువంటి వెజిటేబుల్స్ లేనప్పుడు బగారా రైస్ ఈజీగా చేసుకోవచ్చండి. ఇందులోకి కడిగి శుభ్రం చేసుకున్న పుదీనా, అలాగే కొత్తిమీర, కొన్ని కరివేపాకులు వేసి రెండు నిమిషాల పాటు వేయించుకుందామండి. నేను బాస్మతి రైస్ని ఒక గంట సేపు పాటు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్లో నీరంతా తీసేసి ఉల్లిపాయల్లో వేయాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నేను రెండు గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటి పావు నీళ్ళు సరిపోతాయండి, ఎందుకంటే మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి. అదే మామూలు రైస్ అయితే కనుక ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ పడుతుంది. నేను రెండు గ్లాసుల బాస్మతి రైస్కి రెండున్నర గ్లాసుల నీళ్లు పోసాను. ఇప్పుడు మూత పెట్టి మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు కుక్కరు ప్రెషర్ పోయే వరకు వెయిట్ చేసి పూర్తిగా ప్రెషర్ పోయాక మూత తీసి చూసుకుందాం. చూసారా, బగారా రైస్ చాలా పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వచ్చిందండి.
చాలా బాగా వచ్చింది. దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పెరుగు చట్నీ అలాగే ఏదైనా కుర్మాతో సర్వ్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంది. Thank you for watching video. Please subscribe.